యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం కలం పులి పులివెందులలో మీడియా దుస్థితి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల అంటే ఆషామాషి ఊరు కాదు కదా. అది దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఏలిన ప్రాంతం. వాళ్ళ తండ్రి రాజారెడ్డి రాజకీయానికి నాంది పలికింది వైఎస్ రాజారెడ్డి. అటు తర్వాత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు ముఖ్యమంత్రి. అటువంటి పులివెందులలో మీడియా ఏ విధంగా ఉండాలి, మీడియా ఎంత చురుకుగా పనిచేయాలి అనే అంశానికి వస్తే, మొన్న సాక్షి రిపోర్టర్పై దాడులు ఎక్కడ? వేముల మండలం. ఈరోజు తొండూరు మండలంలోని సాయంకాలం రిపోర్టర్పై దాడులు. ఈ దాడులు అనేటివి జరుగుతూ ఉన్నాయి రిపోర్టర్ల పైన. అది కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత ఊరు పులివెందులలో. ఈ పులివెందుల నియోజకవర్గంలోనే విలేకరులు ఈ విధంగా ఎందుకు తయారు అయ్యారు అనే అంశాన్ని పక్కన పెడితే, ప్రస్తుతం విలేకరులు అనే పరిస్థితికి అర్థాలే మారుతూ ఉన్నాయి. అసలు విలేకరులే అని చెప్పుకోవడానికి ఒకానొక టైంలో కొంతమందికి భయం వేస్తుంది. ఎందుకు అంటే విలేకరులమని చెప్పుకుంటే మీరు విలేకరుల అని మొత్తం జనాలు అంతా కూడా ఎన్నో రకాలైన విమర్శలు చేస్తూ ఉంటారు. ఆ విమర్శలు అటువంటి ఇటువంటివి కావు. మీరే సమాజాన్ని చెడగొడుతూ ఉన్నారు. మీరే అధికారులను మభ్యపెట్టి ఏదో వాళ్ళకి లంచాలు అంటూ వాళ్ళని బెదిరించి వాళ్ళ తర్వాత మీరు లబ్ధి పొందుతున్నారు. రాజకీయ నాయకులకు అనుగుణంగా పనిచేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అసలు విలేకరులు అంటే అసభ్యం, అసహ్యం వేసేటట్లు ప్రవర్తిస్తూ ఉన్నారు అని ప్రతి సందులో గొంతులలో ఎవరిని అడిగినా ప్రజానీకాన్ని ఇదే విషయం చెప్పుకుంటూ వస్తారు. కారణం ఏమిటి అంటే, ఇటీవల కాలంలో కాదు, గత 20 ఏళ్ల నుంచి కాదు, మీడియా అంటే చాలా చాలా అధ్వాన పరిస్థితికి తయారయ్యడానికి ప్రధాన కారణం ఓ రాజకీయ నాయకుడిని కొంతమంది సపోర్ట్ చేయడం, ఇంకొక పార్టీకి కొంతమంది సపోర్ట్ చేయడం. అటు తర్వాత పులివెందుల్లో మీడియా దుస్థితి ఏ విధంగా ఉంది అంటే ఎవరు పట్టించుకొని పరిస్థితి. గతంలో ముఖ్యంగా వైకాపా నేతలు సామ్రాజ్యంలో మీడియా అనేది అసలు వాళ్ళు ప్రశ్నించే వాళ్ళే కాదు. కానీ అటువంటి దుస్థితి ప్రకారం ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంటుంది. పులివెందుల్లో ఒకానొక టైంలో ఈనాడు కార్యాలయంపై దాడులు చేసిన కాలాలు కూడా ఉన్నాయి. ఈనాడు కార్యాలయం యొక్క అద్దాలు పగలగొట్టిన కారణాలు కూడా ఉన్నాయి. ఈనాడు రిపోర్టర్ల మీద దాడులు చేసిన పద్ధతులు కూడా ఉన్నాయి. అటువంటి స్థితిగతులు గతంలో ఎదుర్కొన్నది. కానీ ప్రస్తుతం ఇప్పుడు కొంతమంది మీడియా సోదరుల ప్రవర్తన వలన, మీడియా సోదరుల తీరు వలన మొత్తం అంతా కూడా పులివెందుల మీడియాకు చెడ్డ పేరు వస్తూ ఉంది. ఇక ఈ అంశాన్ని పక్కన పెడితే ప్రస్తుత పరిస్థితుల ప్రకారం చూస్తే ఎవరైనా సరే దాదాపు మీడియా అని పేరు చెప్పుకుంటూ, మేము ప్రెస్ రిపోర్టర్ అని పేరు చెప్పుకుంటూ అంతా హల్చల్ రాజకీయం చేస్తూ ఉన్నారు. అంతా ఏదో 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 జరపాలని ఉద్దేశపూర్వకంగా పులివెందుల్లో రిపోర్టర్లు అని చెప్పుకుంటూ చాలా చెడ్డ పేరు తెస్తున్నారు అనేది కొంతమంది మీడియానే, కొంత మీడియానే మళ్ళీ విమర్శలు చేస్తూ ఉంది. ఆ విమర్శలు చేసిన మీడియానే మళ్ళీ ఆ రిపోర్టర్లను రోడ్డు మీదకి ఈడుస్తూ ఉంది. మొన్న ఏదో ఎంఆర్ఓ కార్యాలయంలోనో లేదో ఎక్కడో ఆమ్యామ్యాలు తీసుకున్నారు మన పులివెందుల రిపోర్టర్లు అని ఇంకొక రిపోర్టరే సోషల్ మీడియాలో వార్త పెట్టాడు. అటు తర్వాత ఇంకొక రిపోర్టర్ మీద దాడి చేస్తే మనకెందుకులే అని చెప్పేసి ఆ రిపోర్టర్లు పట్టించుకోరు. రెండు వర్గాలు పులివెందుల్లో మీడియా వర్గాలు తయారు అయ్యాయి. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ, ప్రత్యక్ష నిజాలు నేను ఇప్పుడు చెప్తా. పులివెందుల్లో వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్ అనేది ఉంది. వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్ ను ప్రారంభించారు. అప్పుడు ఎవరు అంటే ఎంపీ అవినాష్ రెడ్డి ప్రారంభించారు. ఎంపీ అవినాష్ రెడ్డి ప్రారంభించి ఎంపీ అవినాష్ రెడ్డి అప్పుడు మీడియా సమావేశాన్ని ఆ ప్రెస్ క్లబ్ లో పెట్టాడు. అది మొదటి సమావేశం. తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున బీటెక్ రవి ఆ ప్రెస్ క్లబ్ లో, వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్ లో తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి ప్రెస్ క్లబ్ లో ఒక సమావేశాన్ని, మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అంతే ఇంకా అనంతరం ఆ ప్రెస్ క్లబ్ మూతపడింది. రెండు వర్గాలు పోటీ పడి ఆ ప్రెస్ క్లబ్ ను మూత వేశారు. ఇంకొక విషయం మీకు తెలుసో తెలియదో, ఈ వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్ కు లాక్ చేసి బీగాలు తీసుకుని వెళ్ళింది వైకాపా నాయకుడే అనే ఆరోపణలు ఉన్నాయి. ఆ వైకాపా నాయకుడు ప్రెస్ క్లబ్ బీగాలు వేసి ఆ బీగం చెవులు తీసుకుని ఇంటికి వెళ్ళాడు అనే ఆరోపణలు ఉన్నాయి. అంటే పులివెందులో ప్రెస్ క్లబ్, పులివెందులో రిపోర్టర్లు అంటే ఎంత అభిమానంగా ఉన్నారో మీకు తెలిసే విధంగా నేను ఈ వీడియో చేస్తూ ఉన్నా. అటు తర్వాత ఆ ప్రెస్ క్లబ్ పెట్టిన తర్వాత రెండు వర్గాలు అనేటివి ఏర్పడ్డాయి. ఇప్పటికీ ప్రెస్ మీట్లు అనేటివి ఏర్పాటు చేయలేదు. అది మూత పడి ఉంది. ఈ వీడియోలో చూడండి, నేను చూపిస్తున్న వీడియోలో చూడండి ప్రెస్ క్లబ్ మూతపడిన అంశం. అటు తర్వాత రెండు వర్గాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో ప్రెస్ క్లబ్ కు నూతన అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు అంట ఒక రిపోర్టర్ను. గతంలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ అధ్యక్షులకు వాళ్ళు పక్కన పెట్టి నూతన వర్గాన్ని ఎన్నుకున్నారు. కానీ నూతన వర్గం కూడా ఆ ప్రెస్ క్లబ్ ఓపెన్ చేయడం లేదు. ఎందుకు ఓపెన్ చేయడం లేదో ఏమో పరిస్థితి అర్థం కాలేదు. నేను నా Rama Rajyam తరపున నూతనంగా ఎన్నికైన ఆ అధ్యక్షుని గురించి వివరాలు అడిగితే ఆయన అందుబాటులో లేడు.
ఇటువంటి స్థితిగతులు పులివెందుల్లో ఉన్నాయి. పులివెందుల్లో YSR press club, నేను మళ్ళీ చెప్తున్నా, YSR press club మూతపడింది అంటే అది ఎవరికి చెడ్డ పేరు ఆలోచించాల్సిన అంశం ఎవరికి ఉందో చూడండి. ఈ విధంగా పులివెందుల్లో ఏది పులివెందుల్లో కలం పులి, పులివెందుల్లో కలం పులి, పులివెందుల మీడియా దుస్థితి ఈ విధంగా ఉంది అంటే ఏం జరుగుతుంది పులివెందుల్లో మీడియా సోదరుల పరిస్థితి అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.